heroine samantha naga chaithanya తో విడాకులు తీసుకున్న తర్వాత ఇన్ననాళ్లకు మనకు ఆమె విడాకుల గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా విడాకులు తీసుకున్నటువంటి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఎప్పుడు కూడా ఈ విషయం గురించి ప్రస్తావించినటువంటి heroine samantha తొలిసారిగా ఈ విడాకుల విషయం పైన చెప్పడం జరిగింది. ఇంతకీ మనకు ఇక్కడ కొన్ని విషయాలు అయితే కీలకంగా సమంత గారు అయితే వివరించారనమాట. ఇక విడాకులు తీసుకున్నటువంటి మహిళను ఈ సమాజం ఏ విధంగా చూస్తుందో నాకు తెలుసు, నేను చాలా బాధపడ్డాను విడాకుల తర్వాత, అసలు ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందనే విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. ఇక విడాకులు తీసుకున్నటువంటి మహిళను ఈ సమాజం ఎలా చూస్తుందో తనకు బాగా తెలుసునని heroine samantha చెప్పారు. ఇక తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యారు. ఇక మాట్లాడుతూ కూడా ఆమె విడాకులు తీసుకున్న తర్వాత అంతా నాదే తప్పు, అంతా నాదే ప్రాబ్లం, నా వల్లే అంటే విడాకులు కోరుకున్నాడు నాగచైతన్య అని చెప్పి కూడా చాలామంది నన్ను అనరాని మాటలు అన్నారు, మొత్తం నాపైనే రుద్దారు, నన్ను చూసిన వాళ్ళంతా కూడా ఎన్నో రకాలుగా నన్ను చులకనగా మాట్లాడారు. కానీ వాటన్నిటినీ కూడా నేను అధిగమిస్తూ ఆ బాధనంతా కూడా భరిస్తూ, అయితే నేను ఇవన్నీ కూడా చేసినప్పుడు ఎన్నోసార్లు మీడియా ముందుకు వచ్చి నా తప్పు ఏమీ లేదు, నాకు అసలు విడాకులకు అసలు నాకు సంబంధమే లేదు, నేను ఏ విధంగా విడాకులు తీసుకున్నాను అని చెప్పాలని చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నాకు ఇక్కడ కానీ ఎందుకు మనము క్లారిఫికేషన్ ఇవ్వాలి, ఎవరికి చెప్పాలి, ఎందుకు చెప్పాలని నేను అంటే నాలో నేనే మాట్లాడుకునేదాన్ని, ఈ ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలనే దాన్ని ఆలోచించాను. ఎంతో మానసికంగా ఎంతో ఇబ్బంది పడ్డాను, ఎంతో కుమిలిపోయాను, ఒక ఆడపిల్లగా చాలా బాధపడ్డాను. బయట వాళ్ళు అంటున్నటువంటి మాటలన్నీ కూడా అసలు ఎన్నో రూమర్స్ ఇచ్చారు నా మీద. ఎంతోమంది నన్ను సమంత ఎందుకు ఇట్లాంటి పని చేసింది, సమంతకి ఏమైంది, ఎందుకు చేసిందని చెప్పి నన్నే అందరూ తిట్టారు. కానీ ఇప్పుడు నాగచైతన్య గారు మటుకు శోభితాను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తెలుస్తుంది అందరికీ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అంటే నా తప్పేం లేదని ఇప్పుడు అందరికీ తెలిసింది. ఆయన మగవాడు ఎలాగోలో పెళ్లి చేసుకున్నాడు, మరి నేను ఇప్పటి వరకు కూడా ఏం చేయలేకపోతున్నాను అని ఇక్కడ సమంత గారు అయితే చాలా బాధపడడం జరిగిందనమాట. ఇక డివోర్స్ తర్వాత నాకు చాలా బాధగా అనిపించినా కూడా నేను ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోలేదు అని కూడా సమంత గారు అయితే చెప్పారనమాట. ఇక ఆమెకు మయోసైటిస్ అనే ఒక చిన్న వ్యాధి కూడా వచ్చింది మధ్యలో. అట్లా మనకు డివోర్స్ తర్వాత చాలా స్ట్రగుల్ అయింది హెల్త్ పరంగా, మిగిలిన వాటి పరంగా కూడా చాలా డివోర్స్ అయిన తర్వాత అంటే ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎందుకంటే ఆల్రెడీ హీరోయిన్గా ఉన్నారు కాబట్టి డబ్బులతో ఇబ్బంది లేక ఏం బాధపడలేదు. కానీ మనశ్శాంతి ఉండాలి కదా, మనం ఏ పని చేసినా, ఎంత చేసినా, ఎలా ఉన్నా, మనం ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, మనకి ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులున్నా డబ్బులున్నా కూడా అవన్నీ కూడా మన మన ప్రశాంతత తీసుకురాలేవు కదా మనకు. మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలంటే చిన్న ఏమీ లేకుండా చిన్న పూరి గుడిసెలో ఉన్నా కూడా సంతోషంగా అంటే మనకు ప్రశాంతత అనేది దొరుకుతుందనమాట. ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం, ఎన్ని కోట్ల రూపాయలు ఉంటే కూడా ఏం లాభం అండి మానసికంగా ప్రశాంతత లేనప్పుడు.
ఇక ఇదే విషయాన్ని సమంత గారు స్పష్టం చేశారు. కాబట్టి ఎవరి జీవితంలో అయినా కానీ జీవితం చాలా చిన్నదండి. మనం రోజు సమాజంలో ఏమేమి జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా నేను మీకు చెప్తూ ఉన్నాను. ఎన్నో సంఘటనలు మనసును కలిచివేసే సంఘటనలు జరుగుతున్నాయి, మనుషుల్ని ఇబ్బంది పెట్టేటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. క్షణికావేశంలో తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల జీవితాలే బలైపోతున్నాయి. ఇక ఇక్కడ కూడా మనకు ఎప్పటికీ కూడా మనకు మనశ్శాంతి అనేది ఉండాలి. మనం ఏ పని చేసినా ఏ పని చేయకపోయినా మనకు ఒక చిన్న మనశ్శాంతి అనేది ఉండాలి. ఆ మనశ్శాంతి లేకపోతే మన ఆరోగ్యం పైన ప్రభావం పడుతుంది. అది కాస్త మన కుటుంబం పైన, మన పిల్లల పైన, ఇలా ఎన్నో రకాలుగా మనం స్ట్రగుల్ అవుతాం. కాబట్టి మనము ఎప్పుడు కూడా జీవితంలో ప్రశాంతంగా ఉండాలని కూడా నేను కోరుకున్నాను. నా విషయంలో నేనైతే చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను కూడా. ఎన్నో రకాల డిప్రెషన్స్ అన్నీ తట్టుకుని నేను ధైర్యంగా నిలబడ్డాను అని తాజాగా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మనకు heroine samantha గారు తన విడాకులపైన మొదటిసారిగా స్పందించడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అంశాల పట్ల మీ యొక్క మీకు కూడా అవగాహన ఉండాలని తెలియజేస్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నిటికీ కూడా మీరు స్పందించి మీ విలువైనటువంటి కామెంట్స్ అయితే చేయండి.